నమస్తే అండి, జై హింద్ అందరికీ. నాకు కొంతమంది కామెంట్లు పెడతా ఉన్నారు, అన్న మాల్టాలో లేడీస్కి జాబ్స్ దొరుకుతాయా అండ్ సెక్యూర్గా ఉంటుందా కంట్రీ, ఇబ్బందులు ఏముండయా, ఎట్లుంటుంది లేడీస్కి కొంచెం చెప్పండి అని చెప్పేసి. మాల్టాలో లేడీస్కి కూడా జాబ్స్ ఉంటాయి. లేడీస్ జెంట్స్ అనే తేడా అనేది అసలు ఏమైతే ఉండదు. సేమ్ సేమ్ మన ఇండియా లాగానే చాలా ఫ్రీడమ్ కంట్రీ, అందరు కలిసే పని చేసుకుంటారు. లేడీస్ పని చేస్తారు, జెంట్స్ పని చేస్తారు. ఫ్రీడమ్ కంట్రీ యూరప్ అంటేనే అసలు యాక్చువల్గా ఫ్రీడమ్ కంట్రీ. సో ఇది కూడా యూరపే కాబట్టి ఫ్రీడమ్ ఉంటుంది. అన్ని రంగాలలో లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు. సాలరీస్ కూడా జెంట్స్కి ఎట్లా ఉంటాయో లేడీస్కి కూడా అంతే ఉంటాయి. ఇంకా లేడీస్కి స్పెషల్గా చెప్పాలంటే కొన్ని జాబ్స్లలో లేడీస్ని ఎక్కువ తీసుకుంటారు, ఎందుకంటే కొంచెం అట్రాక్షన్గా ఉండే జాబ్స్లలో లేడీస్ని ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సో సెక్యూర్ కంట్రీ, ప్రాబ్లం ఏం లేదు. ఎవరైనా రావాలనుకునే వాళ్ళు కూడా రావచ్చు. ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే లైక్ చేయండి. మన ఛానల్లో కూడా చాలా ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళండి చూడండి. సాలరీలకు గురించి సంబంధించిన వీడియోస్ కానీ చాలా ఉన్నాయి. జై హింద్ అన్న, బాయ్ బాయ్.